Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో శరీరానికి ఎంతో చలవ చేసే ఒక కమ్మని payasam ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇందులో వాడే అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా బాడీని కూల్ చేయడానికి ఉపయోగపడతాయి. మెయిన్గా ఒక ఇంగ్రీడియంట్ చెప్తాను, అది కానీ ఈ వేసవిలో తరచుగా తీసుకుంటూ ఉన్నారంటే మీ బాడీ అనేది డిహైడ్రేట్ అవ్వకోకుండా, వేడి లేకోకుండా, మూత్రంలో మంట ఇలాంటివి ప్రాబ్లమ్స్ ఏమీ లేకోకుండా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో తప్పకుండా ఈ payasam ని మీ ఇంట్లో ట్రై చేయండి. అందులో అది కూడా వేసుకుని ప్రిపేర్ చేసుకోండి. మీకు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలో చూపిస్తాను. ఈ payasam కోసం ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక హాఫ్ కప్ వరకు సగ్గుబియ్యం తీసుకోండి. లావు అయినా పర్వాలేదు, సన్నటివైనా పర్వాలేదు, వీలైనంత వరకు లావే వాడండి, ఈజీగానే ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి నీళ్ళని పోసుకుని శుభ్రంగా నీళ్ళతో ఒక 2-3 సార్లు కడిగి మరలా ఇవి మునిగేంత వరకు నీళ్ళని పోసి ఈ గిన్నె మీద మూతను పెట్టి ఒక గంట పాటు అలా పక్కన పెట్టుకోండి. కాసేపు నాని అంటే ఉడకడం అనేది చాలా ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ ఒక గంట ఇవి నానిన తర్వాత ఒక కుక్కర్ని తీసుకుని అందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఇందులో ఒక ముప్పావు కప్పు వరకు, మీరు ఏ కప్పుతో అయితే ఏ గిన్నెనైతే సెట్ చేసుకుంటారో అదే గిన్నెతో అన్ని ఇంగ్రీడియంట్స్ని మెజర్ చేసుకోండి. అందులోకి ముప్పావు కప్పు వరకు పెసరపప్పు వేసి ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ ఖచ్చితంగా కలుపుకుంటూ మీడియం టు హై ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు పెసరపప్పు చక్కగా ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూసారా ఎంత చక్కగా ఫ్రై అయిందో. ఈ విధంగా ఎర్రగా ఫ్రై చేసుకున్న తర్వాత వెంటనే ఇందులోకి మనం ముందుగా సగ్గుబియ్యం నానపెట్టుకుని పెట్టుకున్నాం కదా, ఆ నీళ్లు అండ్ సగ్గుబియ్యం రెండు వేసేసుకోండి. సో మీరు చూస్తే నీళ్ళు అనేవి కొద్దిగా ఉన్నాయి. ఒకవేళ మీకు నీళ్ళు అనేది మిగలకపోతే మీరు పోసుకునేటప్పుడు మరొక కప్పు ఎక్స్ట్రా పోసుకోవాల్సి వస్తుందన్నమాట. నాకైతే ఇక్కడ ఒక కప్పు ఎక్స్ట్రానే ఉన్నాయి, అందుకోసం కొలత కోసం చెప్తున్నాను. సో ఇవి మొత్తం కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి, మనకి నీళ్లు సరిపోవు. ఇప్పుడు ఇందులోకి మరొక 2 కప్పుల వరకు నీళ్ళని పోసుకోండి. టోటల్గా 3 కప్పులు ఉన్నట్టు అనమాట. ఒకవేళ మీకు సగ్గు బియ్యంలో నీళ్లు కానీ ఎక్స్ట్రా ఒక కప్పు నీళ్లు కానీ లేకపోతే ఇప్పుడు 3 కప్పుల నీళ్ళని పోసుకోవాలి. జస్ట్ ఇందులోకి ఒక్క చిటికెడంత ఉప్పు వేసుకోండి. ఏ స్వీట్లో అయినా కాస్త ఉప్పు వేసుకున్నారంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత కుక్కర్ మీద మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ పూర్తిగా ఆవిరిపోనివ్వండి. అండ్ సైడ్లో కూడా ఒక హాఫ్ లీటర్ పాలను ఈ విధంగా మరిగించుకోండి. ఈ విధంగా పొంగొచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. పాలు మనకి ముందే కాగి చల్లారి ఉండాలి. ఈ విధంగా కుక్కర్ ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ పూర్తిగా ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. చక్కగా ఉడికిపోతాయి రెండు. మనకి సగ్గుబియ్యం కూడా ఎక్కువగా టూ సాఫ్ట్గా అవ్వదు. పెసరపప్పు మాత్రం మనకి అలాగే ఉండాలి. దీన్ని ఇంకా మెత్తగా మెతపడం అలాంటిది ఏం చేయొద్దు. జస్ట్ ఒకసారి గెరెట్తో 1-2 సార్లు అలా కలిపేసేయండి, సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఫ్లేమ్ స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం తురుము వేసుకోండి. ఇక్కడ నేను టోటల్గా హెల్దీగా చేయాలి అన్న ఉద్దేశంతో బెల్లం మాత్రమే వాడుతున్నాను. మీకు నచ్చితే పంచదార కూడా వేసుకోవచ్చు. వేసి ఒకసారి కలుపుకుని లో ఫ్లేమ్లోనే బెల్లం కరిగేంత వరకు ఉడికించుకోండి. పెద్దగా టైం ఏం పట్టదు, త్వరగానే కరిగిపోతుంది. ఈ విధంగా బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకుని ఒక్కసారి కలుపుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి.
ఈ పెసరపప్పు payasamకి కాస్త నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఏమీ లేకపోతే ఒట్టి జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకున్నా కూడా పర్వాలేదు. నేనైతే ఇక్కడ జీడిపప్పు, పిస్తా పప్పు అలాగే కిస్మిస్ వేసి ఫ్రై చేస్తున్నాను. చూసారు కదా, జీడిపప్పు చక్కగా ఫ్రై అయ్యి కిస్మిస్ ఇలా పొంగి మంచి కలర్ వస్తుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పప్పుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న payasam ఉంది కదా, అందులోకి ఇప్పుడు పాలను పోసుకోండి. మీరు ఏ payasam ప్రిపేర్ చేసినా అందులోనూ బెల్లంతో చేసుకునే payasamకి మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది పాలన్నా చల్లగా అయి ఉండాలి, లేదంటే payasam అన్నా చల్లగా అయి ఉండాలి. రెండు వేడి మీద వేశారంటే బెల్లంతో చేసుకుంటాం కాబట్టి పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటాయి. సో మీరు కప్పు పోసుకుని కలుపుకుని చూడండి కన్సిస్టెన్సీ. మీకు ఇది ఓకే అయితే సరే, లేదంటే మరొక హాఫ్ కప్ వరకు పోసుకోవచ్చు. నేనైతే మరొక హాఫ్ కప్పు పోసాను, ఎందుకంటే కాస్త చల్లారాక చిక్కపడుతుంది కూడా. మనకి స్వీట్ కూడా కరెక్ట్గా ఉంటుంది, ఎక్కువ తక్కువ అలాంటిది ఏమి ఉండదన్నమాట. కాస్త స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే మరొక పావు కప్పు అలా ఎక్స్ట్రా వేసుకోండి బెల్లం. చూడండి ఎంత బ్యూటిఫుల్గా రెడీ అయిపోయిందో కదా. ఇలా పాలు పోసుకుని కలుపుకున్న తర్వాత వెంటనే ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి నేతితో సహా వేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే పెసరపప్పు నెయ్యి కాంబినేషన్ అనేది ఎప్పటికీ అదిరిపోతుంది. దాంతో ఏ రెసిపీ చేసినా కూడా అల్టిమేట్గా చాలా tasty గా వస్తుంది. సో చూడండి, కలిపిన తర్వాత చూపిస్తున్నాను. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. ఇప్పుడు దీన్ని తీసేసుకుని ఒక సర్వింగ్ బౌల్లోకి వేసుకోండి. నేను మీకు చెప్పాను కదా ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పి, దీన్నే గోంద్ కటోరా అని అంటారు. ఇది మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా లేదంటే పచారీ షాపులు ఉంటాయి కదా, డ్రై ఫ్రూట్ షాప్స్, వాటిల్లో కూడా చాలా ఈజీగా అవైలబుల్గా దొరుకుతుంది. వేసవిలో ఇది ఖచ్చితంగా మనం తరచుగా తీసుకోవడం వల్ల బాడీని కూల్ చేయడంలో చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఈ గోంద్ కతీరాని మనం ఈ payasamలో కలుపుకోవాలి అనుకుంటే ముందు నానపెట్టుకుని పెట్టుకోవాలి. అది ఎలాగనేది చూపిస్తాను. ఫస్ట్ ఒక బౌల్ని తీసుకుని అందులోకి ఇలా ఉంటుంది గోంద్ కతీరా వేరు, గోంద్ వేరు అనమాట. గోంద్ అనేది మనం లడ్డూస్లో చలికాలంలో బాడీని హీట్ చేయడానికి ఉపయోగిస్తాము. ఇదేంటి గోంద్ కతీరా అంటే ఎండాకాలంలో బాడీని చలవ చేయడానికి ఉపయోగిస్తాము. ఈ రెండింటికి డిఫరెన్స్ తెలుసుకుని వాడండి. చాలామంది అది తెచ్చుకుని మాకు సరిగా వర్క్ అవ్వలేదు, అది నానలేదు, ఇలా రాలేదు అని అంటూ ఉంటారు. సో దానికి రెండింటికి డిఫరెన్స్ తెలుసుకుని వాడుకోండి. చూడండి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఈ గోంద్ కతీరా ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఒక 3 లేక 4 చిన్న ఉండలు చాలు, పెద్దగా ఏం అవసరం లేదు దీనికి. వేసేసుకుని ఒక పెద్ద గ్లాసు నీళ్ళని పోసుకోండి. దీనికి నీళ్ళు ఎక్కువే పడతాయి. ఎంత నీళ్ళు ఎక్కువ పోసుకుంటే చక్కగా నానుతుందనమాట. తీసుకున్న క్వాంటిటీకి ఇది సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఓవర్ నైట్ అలా పక్కన పెట్టుకోండి. నేను మీకు మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా మనకి వచ్చేసిందో. ఒక రకమైన క్రిస్టల్స్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది చేత్తో ఫీల్ అవ్వడానికి కూడా. అండ్ తిన్నిట్టే దీనికి సపరేట్ టేస్ట్ ఏమి ఉండదన్నమాట, జస్ట్ నార్మల్గా ఉంటుంది. మీరు ఎందులో కలుపుకుంటే దాని ఫ్లేవర్ని ఇది అడాప్ట్ చేసుకుంటుంది అనమాట.
చాలా బాగుంటుంది, చాలా హెల్దీ, అందుకని చూపిస్తున్నాను. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న గోంద్ కతీరాను మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న payasam లో కానీ, లేదనుకుంటే సబ్జా నీళ్ళు అలా వేసుకుంటూ ఉంటాం కదా, దేనిలో అయినా మనం మిక్స్ చేసుకుని దీన్ని తీసేసుకోవచ్చు అనమాట. payasam ప్రిపేర్ చేసుకోవాలని ఏం లేదు. సో ఈరోజు payasam చేశాను కాబట్టి దానిలో కలుపుకుని తింటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేసేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకోండి, అంతే. చాలా సింపుల్ అండ్ tasty అయిన శరీరానికి ఎంతో చలవ చేసే payasam రెడీ అయిపోయింది. తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ హెల్దీ payasam ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం Karanya's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.